బుక్కరాయ సముద్రం పుట్టగొడుగుల పెంపకం లాభదాయకమని మరియు జీవన ఎరువుల ఉపయోగం ఫలప్రదమని రేడిపల్లి కృషి విజ్ఞాన కేంద్రం అధికారులు తెలిపారు. కేంద్రం కోఆర్డినేటర్, ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ మల్లేశ్వరి మరియు జిల్లా వ్యవసాయ అధికారి ఉమామహేశ్వరంబ మాట్లాడుతూ మండలంలోని రేడిపల్లి కృషి విజ్ఞాన కేంద్రంలో పుట్టగొడుగుల పెంపకంపై శిక్షణ కార్యక్రమం విజయవంతంగా ముగిసినట్లు తెలిపారు. వారిలో పుట్టగొడుగులకు మార్కెట్లో మంచి డిమాండున్నందున నిరుద్యోగ యువత ఈ శిక్షణ ద్వారా పుట్టగొడుగుల పెంపకాన్ని చేపట్టి తమకోసం ఒక ఇలాకాస్థాయి కుటీర పరిశ్రమగా అభివృద్ధి చేసుకోవచ్చని సూచించారు. గృహ విజ్ఞాన శాస్త్రవేత్త డాక్టర్ సుధారాణి పుట్టగొడుగుల పెంపకంలో మెలకువలపై అవగాహన కల్పించగా శిక్షణ పొందిన యువతకు తరువాత సర్టిఫికెట్లు అందజేశారు. అదేవిధంగా రసాయన ఎరువుల కంటే జీవన ఎరువులు ఉపయోగించడం ఎక్కువ మేలు చేస్తుందని డాక్టర్ మల్లేశ్వరి తెలిపారు. రేడిపల్లి కేవీకేలో జీవన ఎరువుల వారోత్సవాల సందర్భంగా రైతులకు అవగాహన సదస్సు నిర్వహించి సస్య ఉత్పత్తి శాస్త్రవేత్త డాక్టర్ శశికళ, వ్యవసాయ విస్తరణ, ఎరువుల లభ్యత, పథకాలపై కేవీకే విస్తరణ శాస్త్రవేత్త చందన, ఉద్యాన పంటల సాగుపై రాయితీల వివరాలు డాక్టర్ మాధవి వెల్లడించారు.